Hi friends, welcome to our channel. అందరు బాగున్నారండి? మేము బాగున్నామండి. ఈ రోజు వచ్చేసి వీడియో ఏమంటే, ఆల్రెడీ నేను ఈ శారీ గురించి మీకు చెప్పాను. నిన్న ఇవాళ పోస్ట్ చేసిన వీడియోలు అయితే ఫాల్స్ గురించి, స్టిచ్చింగ్ గురించి చెప్పానండి. మన వీడియో ఫస్ట్ టైం కానీ చూసినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరీ నచ్చితే అలాగే సబ్స్క్రైబర్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్. చూడండి, మొత్తం బ్లౌజ్నంతా ఫ్రంట్ బ్యాక్ రెడీ చేసేసాను. ఓన్లీ నేను హ్యాండ్ అతికేది, అలాగే మనకి సైజులు ఎలాగా కొలుచుకోవాలి, ఫ్రంట్ పార్ట్లో మనకి ఉక్స్ పట్టి షేప్ అనేది దేనికదే కొలతలు తీసుకోవాలండి. షేప్ బెల్ట్ మనకి ఉక్స్ వైపు ఉక్స్దే చూసుకోవాలి, కాజా వైపుది కాజానే చూసుకోవాలి. మనకి ఫ్రంట్లోను మనకి ఎంత ఉందనేది మార్కింగ్ చేసుకోవాలి, బ్యాక్లోను ఎంత ఉందనేది మార్క్ మార్కింగ్ చేసుకోవాలి. ఇలాగా పెట్టుకున్న తర్వాత హ్యాండ్ అనేది మనం స్టిచ్చింగ్ చేసుకోవాలండి. చూడండి, బ్యాక్ పార్ట్ ఇది ఇలాగా ఇలా మొత్తం సరిపడా చూసుకున్న తర్వాత మనము చూడండి, దీనికైతే హ్యాండ్ అతికేసేస్తానండి. హ్యాండ్ అతికేసిన వీడియో వేరే వీడియో ఉంది, అదైతే నేను పోస్ట్ చేస్తాను. బ్యాక్ పార్ట్లో మనం డాట్లు అనేది డాట్లు మనం వేసేసిన తర్వాత నడుం పార్ట్, బ్యాక్ పార్ట్లో నడుం పార్ట్ ఇలాగ కొలత తీసుకోవాలి. నేను ఏ విధంగా వేస్తున్నానో చూడండి ఫ్రెండ్స్. మీకు నచ్చితే లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. చాలా ఇంపార్టెంట్ అయిన విషయమేనండి ఇది. చాలామందికి సైడ్లు స్టిచ్చింగ్ చేసుకోవడం అసలు రాదండి. సైడ్లు స్టిచ్చింగు మనకి స్టిచ్చింగ్ కూడాను ఒకదాని పక్కన ఒకటి పావంగుల మార్జిన్లోను కరెక్ట్గా వచ్చేయాలి. ఒక్కొక్కళ్ళు వంకర వంకరగా లేదంటే కటింగ్ స్టిచ్చింగ్ చేసేటప్పుడు ఏం చేస్తారంటే ఒకదాని మీద నుండి ఒకటి వేసేస్తారు, పక్క పక్క నుంచి నీట్గా స్టిచ్చింగ్ అనేది రాదండి. బిగినర్స్లో ఉన్న వాళ్ళైతే ఈ ప్రాబ్లం ఫేస్ చేస్తున్నారు. అలాంటి వాళ్ళకైతే వీడియో అండి, వీడియో నచ్చిద్దని అనుకుంటున్నాను. ఇంకోండి, హ్యాండ్స్ అతికేసేసాను. హ్యాండ్ని ఇలాగ ఇలా ఫోల్డ్ చేసుకుని చంక పార్ట్ మనకి ఎలాగ కొలత తీసుకోవాలి, ఒకటి ఎక్కువ ఒకటి తక్కువ అనేది రాకూడదు కాబట్టి ముందే అవన్నీ కొలతలు చూసుకోవాలి. ఇలాగ చూసారా, చంక పార్ట్లోనూ మనకి ఖర్చులు సమానంగా ఉంటేనే అలాగ పట్టుకున్నప్పుడు ఇలాగా ప్లస్ గుర్తు అనేది వస్తుందండి. చంక పార్ట్ కింద ప్లస్ గుర్తు అనేది వస్తుంది. చూడండి, మీకు కన్ఫ్యూజ్ అవ్వకుండా ఉండాలంటే ఇంకా నేను ఒక నీడిల్ అనేది తీసాను. చూడండి, చంక పార్ట్ దగ్గర ఖర్చులు రెండు ఒకే చోటకు వచ్చినాయి. ఒక సూది అనేది నేను అలా గుచ్చేసి ఉంచాను. ఇప్పుడు హ్యాండ్ని మనకి షోలర్ దగ్గర నుంచి అలా లాగి పట్టండి, నేను పట్టుకున్నట్టు. ఇలా చూసుకున్న తర్వాత ఈ హ్యాండ్ అనేది కలపకండి. అది ఎంతవరకు వస్తే ఒకటి ఎక్కువ తక్కువ వచ్చినా ఇక్కడ ఏమీ కాదు. మనకి ఆదికి చిన్న ఆది బ్లౌజ్ ఉంటుంది కదండి, ఆది బ్లౌజ్ తోటి హ్యాండ్ ఇది కూడా అంతేనండి. కుడిది కుడిదే, ఎడంది ఎడందే, ఇది ఏ పార్ట్కి ఆ పార్టే కొలత అనేది తీసుకోవాలి. చూడండి, లూజ్ అనేది ఇంత వచ్చింది. నేను అక్కడ ఎంత అయితే వచ్చిందో అంతవరకు మార్కింగ్ అనేది పెట్టానండి. ఇక్కడ చిన్న రఫ్ ఇచ్చేసేసి కొంచెం ముందుకి ఒక అంగుళం రెండు అంగుళాలు అంతు కట్ స్టిచ్చింగ్ చేసుకొచ్చిన తర్వాత ఇక్కడ మనకు మెయిన్ పాయింట్ ఉంది కదండి, షోల్డర్ దగ్గర నుంచి ఆది బ్లౌజ్ని షోల్డర్ దగ్గర పెట్టి నుంచి ఆది బ్లౌజ్ని సేమ్ ఈ రెండు ఒకేలా పట్టుకోండి. మనం కొత్తగా స్టిచ్చింగ్ చేసే బ్లౌజ్ని ఆది బ్లౌజ్ని ఎక్కడి నుంచి అయితే ఉందో అలాగ పట్టుకుని సమానంగా చంక పార్ట్ దగ్గర ఫస్ట్ కుట్లు ఉంటాయి కాబట్టి అక్కడికి పెట్టండి. ఇది మెయిన్ అండి. మనకు ప్లస్ గుర్తు రావాలంటే చంక పార్ట్ దగ్గర లూజ్ లేకుండా బుగ్గల్లాగా రాకుండా ఉండాలంటే కొలత అనేది కరెక్ట్గా కొలుచుకోండి. అలా తీసుకుంటేనే మనం బొటిక్లో స్టిచ్చింగ్ చేపిస్తే వాళ్ళు చూడండి ఒంటికి అతుకుపోయేటట్టు, ఒంటికి అద్దినట్టే ఉంటుందండి, అలికినట్టు. ఎక్కడ ఇంత లూజ్ కానీ మనకి ఎక్కడ కూడాను ఇంత ఒక్క లూజ్ కానీ ఒక బుగ్గర కూడా రాకుండా చూసుకుని అలా వస్తుందండి. చూడండి బ్యాక్ పార్ట్కి ఫ్రంట్ పార్ట్కి నేను డాట్లు పెట్టాను కాబట్టి ఈ రెండు సమానంగా ఒక దగ్గరికి వచ్చేలాగా పట్టుకోండి. ఇలాగా పట్టుకుని చూస్తారు కదా, ఇక్కడ నేను మార్కింగ్ చేసిన గీత అనేది కనిపిస్తుంది. ఆ గీత అంతా వచ్చేయండి చివరి వరకు స్టిచ్ చేసుకొచ్చేసి చివరి రఫ్ ఇవ్వండి. రఫ్ ఇస్తేనే మన కుట్లు పిగిలిపోకుండా ఉంటుంది. కొంచెం బలంగా ఒళ్ళు తడిగా ఉన్నప్పుడు స్నానం చేసి వచ్చి చేసుకుంటాం కదా, అలాంటి టైంలో మనకి రఫ్ అయిపోతే బ్లౌజులు అలాంటి టైంలోనూ ఈడిపోయే అవకాశం ఉందండి, కుట్లు కూడా వచ్చేస్తాయి. ముందు మెయిన్ ఏదైనా సరే బ్లౌజులకి రఫ్ అనేది ఇస్తేనే చాలా గట్టిగా అన్నది ఉంటాయండి బ్లౌజులు. ఇప్పుడు ఫస్ట్ కుట్లు అయిపోయినాయి. దాని పక్క నుంచి పావంగులం మార్జిన్లో సెకండో కుట్టు చూడండి ఇలాగా దాని పక్క నుండి స్టిచ్ చేసుకుంటూ వచ్చేస్తే ఇలాగ మూడు నాలుగు వేసుకోవచ్చండి. వాళ్ళకైతే ఖర్చులు ఎక్కువ కావాలని అడిగారు. నేను రెండు అంగుళాలు పైగానే పెట్టాను. దగ్గర దగ్గర ఇవి రెండున్నర అంగుళాలు ఉంటుందండి, మూడు అంగుళాల వరకు లూజ్ ఉంది. ఎక్స్ట్రా ఖర్చులు అయితే కట్ చేసేసి నేను సరిపడనే ఉంచుతాను. లైక్ చేయండి ఫ్రెండ్స్, మన వీడియో నచ్చింది అనుకుంటే, మీకు యూజ్ అయ్యిద్ది అనుకుంటే సబ్స్క్రైబర్ కూడా చేసుకోండి మన ఛానల్ని. మేము మీకు మరీ నచ్చింది అనుకుంటే కనుక లైక్ చేసి నాకు ఒక కామెంట్ అనేది పెట్టండి. నేను పెట్టిన వీడియోకి ఫస్ట్లో నాకు చాలా కామెంట్లు వచ్చేయండి. ఎందుకంటే ఇప్పుడు ఫుల్ వర్క్ అయిపోవడం, నాకు మిషన్ కుడతాం పని ఒకటే కాదండి, బయట పని కూడా అయిపోయింది. ఇప్పుడు మా ఆయన గారు చేసిన పనికి నాకు బయట షాప్ దగ్గరికి వెళ్ళాల్సి వస్తుంది. చూసారు కదా, ఒక సైడ్ అనేది వేసేసాను, రెండో సైడ్ కూడా వేసేసానండి. బ్లౌజ్ అంతా ఎలా వచ్చింది అనేది మీకు చూపిస్తాను చూడండి. ఫైనల్గా ఇది మనకి పైపింగ్ కోట్ అనేది వేసాను, అది నెక్స్ట్ వీడియోలో పెడతానండి. మొత్తం కలిపి పెట్టట్లేదు నేను, ఎందుకంటే లెంత్ అయిపోతుంది వీడియోలు. వీడియోలు లెంత్ అయితే వీస్ అనేది సరిగ్గా రావట్లేదు అని చెప్పి నేనైతే విడివిడిగానే పెడుతున్నానండి, ఏ పార్ట్కి ఆ పార్ట్. ఉక్స్ వైపు నుంచి ఆది బ్లౌజు కొత్త బ్లౌజు రెండు ఒకే ఒకే ఒకవైపు ఉన్న ఉక్స్ వైపు నుంచి కొలవండి. ఇప్పుడు కొత్త బ్లౌజ్కి సరిపోయిందా లేదా ఎక్స్ట్రా వచ్చిందండి నాకు ఒక అరంగుల వరకు ఎగస్ట్రా ఉంది. ఈ అరంగులానికి ఎగస్ట్రా ఉంది కాబట్టి చూడండి, ఉక్స్ వైపుని మనం కాజా వైపుని వదిలేసేసి అక్కడి నుంచి పట్టండి, కాజా పట్టిని కొలవద్దు. చూసారు కదా, ఒక పావంగులం ఎక్కువ ఉంది. హాఫ్ ఇంచ్ హాఫ్ ఇంచ్ వచ్చి ఎక్కువ వచ్చింది కాబట్టి ఒక పావంగులని రెండు కలిపి పావంగులని ఒక డాట్ అనేది సారీ ఒక స్టిచ్ అనేది వేసుకొస్తే నీట్గా ఉంటుందండి బ్లౌజ్. మీరు చూస్తున్నారు కదా, నీట్నెస్ ఉందా లేదా, ఫినిషింగ్ ఉందా లేదా అనేది ఇప్పుడు మనకి అంతా చెప్పక్కర్లేదు. ఎక్కడ కూడా ఇన్విజిబుల్ స్టిచ్చింగ్ ఏనండి మొత్తం, ఎక్కడ కూడా ఖర్చులు కనిపించవు. అంత బాగుంటుంది, నీట్గా ఉంటుంది, పర్ఫెక్ట్గా ఉంటుంది. మనకు బ్లౌజులు వస్తాం కూడా అలాగే వస్తాయండి. చూస్తారు కదా, ఇక్కడ కొంచెం మనకు నేను చూపిస్తున్నాను చూస్తారు కదా, కొంచెం ఒక్క పావంగులంలో ఎక్కువ తక్కువ వచ్చింది. ఇంకో హ్యాండ్ చూపిస్తాను చూడండి. ఇది ఎందుకు వచ్చిందంటే నేను సైడ్లో డాట్లు వేసేటప్పుడు కొంచెం ఎక్కువ పట్టించేసాను, ఒక్క పావు. అది దానికి పెద్ద సమస్య కాదండి, అది పెద్ద లెక్క కాదు. ఇది చూసారు కదా, ప్లస్ అనేది కరెక్ట్గా దిగిపోయింది అనమాట. తాడు పెట్టి మనం తాడు పెట్టి నిలబెట్టినట్టు, తాడు గీసినట్టే ఉంది. చూసారు కదా, దారంలాగా ఖర్చు ఇలా ప్లస్ గుర్తు రావాలండి చంకపార్టులలో. మీకు నచ్చిందని అనుకుంటున్నాను. ఇదేనండి పర్ఫెక్ట్ స్టిచ్చింగ్ అనేది. ఇంకా నే మనకి చాలా బ్లౌజులు అనేది మోడల్ బ్లౌజులు వచ్చినప్పుడు నేను ఖచ్చితంగా మీకు వీడియోలో చూపిస్తానండి. ఇదేండి లాస్ట్గా బ్లౌజ్ అంతా ఇంక ఈ విధంగా వచ్చింది. Back part, front part, round neck అండి. థ్రెడ్ వేసింది కూడా నేను నెక్స్ట్ వీడియోలో పెడతాను. నచ్చితే కనుక ఒక లైక్ ఇవ్వండి, అలాగే సబ్స్క్రైబర్ చేసుకోండి ప్లీజ్ అండి. మన ఛానల్ నచ్చితే ఫస్ట్ టైం చూస్తే ప్లీజ్ అండి సబ్స్క్రైబర్ చేసుకోమని మిమ్మల్ని అందరినీ రిక్వెస్ట్ చేస్తున్నాను. మన ఐదు వేలు సబ్స్క్రైబర్లు అయినప్పుడు ఫుల్ పార్టీ చేయాలండి. మన యూట్యూబ్ ఫ్యామిలీతో అయితే చిన్న సెలబ్రేషను మంచిగా ఇంకా సంతోషంగా చేసుకోవాలని నాకు ఆశ అయితే ఉందండి. ఆశ నెరవేరద్దని ఆ దేవుడిని అయితే మనస్ఫూర్తిగా మొక్కుకుంటున్నాను. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి. Thanks for watching. Bye.